అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో ఫిబ్రవరి 17వ తారీఖు సూర్యగ్రహణం. మరి ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా? సూతకాలం ఏదైనా వర్తిస్తుందా? గర్భిణీ స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలా? ఎటువంటి ఆహార నియమాలు ఏదైనా మనం పాటించవలసి ఉంటుందా? పట్టు విడుపు స్నానం ఏదైనా మనం పాటించాలా? ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అందులో మంగళవారంతో కూడిన అమావాస్య సూర్యగ్రహణం. మరి ఈ అమావాస్య పరిహారాలు ఈ గ్రహణ టైంలో చేసుకోవచ్చా? చేస్తే ఏ సమయంలో చేయాలి? ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. ముందుగా సూర్యగ్రహణం 2026వ సంవత్సరంలో ఫిబ్రవరి 17వ తారీఖు అంటే రేపే మంగళవారం అమావాస్య మనకి సూర్యగ్రహణం అనమాట. అయితే ముందుగా సూర్యగ్రహణం అనగానే ఏదైనా గ్రహణాలు, అది చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా పట్టు విడుపు సమయాలు తెలుసుకోవాలి. పట్టు స్నానం చేస్తుంటాం, విడుపు స్నానం చేస్తుంటాం. ఆ సమయంలో దైవ ఉపాసన చేస్తుంటాం, దైవ ఆరాధన చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ పట్టు విడుపు సమయాలు అయిపోయిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకొని అప్పుడు స్వామివారి పూజ చేసుకుంటూ ఉంటారు. అప్పటి వరకు కూడా ఏ ఆహార పదార్థాలు తీసుకోరు. గర్భిణీ స్త్రీలు కూడా తగు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఇవి సహజంగా గ్రహణం అనగానే మనం పాటించేవన్నీ కూడా ఇవి ఈ విధంగా ఉంటాయి. అయితే ఈసారి ఈ 2026వ సంవత్సరంలో ఫిబ్రవరి 17వ తారీఖు వస్తున్న సూర్యగ్రహణం పట్టు సమయం, విడుపు సమయం చూస్తే మన భారతదేశ కాలం ప్రకారం కూడా మధ్యాహ్నం 3 గంటల 26 నిమిషాల నుంచి ప్రారంభమయ్యి రాత్రి 7 గంటల 57 నిమిషాల వరకు కూడా ఈ విడుపు సమయం అనమాట. అంటే పట్టు సమయం 3 గంటల 26 నిమిషాలకైతే విడుపు సమయం రాత్రి 7 గంటల 57 నిమిషాల వరకు కూడా ఈ గ్రహణం అనేది ఉంటుంది. అయితే మనకి ఈసారి ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో మనకి కనబడదు కాబట్టి ఎటువంటి నియమాలు కూడా పాటించని అవసరం లేదు. పట్టు స్నానం చేయడం కానీ, విడుపు స్నానం చేయటం కానీ, ఆ విడుపు సమయం అయిపోయిన తర్వాత పూజా గదిని శుభ్రం చేయటం కానీ ఇవేమీ అవసరం లేదండి. ఎట్లాగో మనం శివరాత్రికి పూజ చేసుకోవడం కోసం ముందుగానే అన్నీ సిద్ధం చేసుకొని పూజా గదిని శుభ్రం చేసుకొని పూజని ఆచరించి ఉంటాం కనుక ఇక తర్వాత వచ్చి మంగళవారంతో కూడా ఈ అమావాస్య సూర్యగ్రహణం మనకి భారతదేశంలో లేదు కాబట్టి, కనిపించదు కాబట్టి మనకి ఎటువంటి సూతకాలం వర్తించదు. అలాగే ఎటువంటి నియమాలు కూడా మనం పాటించిన అవసరం లేదు. ఈవెన్ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో వారు కూడా గ్రహణం అనంటే రెస్ట్ తీసుకోవటం, ఆ సమయంలో ఏ పదార్థాలు తినకుండా ఉండటం, బయటకు వెళ్లకుండా ఉండటం, ఆ ఏవైతే కిరణాలు ఉన్నాయో అవి పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవేవి కూడా ఈ రోజు వచ్చిన ఈ సూర్యగ్రహణం ఫిబ్రవరి 17వ తారీఖు మంగళవారం నాడు మనం ఏవి కూడా పాటించిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ఏవి పాటించిన అవసరం లేదు. వారు యథావిధిగా అన్ని పనులు చేసుకోవచ్చు. రొటీన్గా రెగ్యులర్గా ఎలా అయితే ఉంటుందో అవే మనం అన్ని పనులు కూడా చేసుకోవచ్చు అనమాట. ఫిబ్రవరి 17, 2026 మంగళవారం మాఘ బహుళ అమావాస్య రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం అనమాట. ఇది ఏర్పడేది భారతదేశంలో అయితే లేదు. అసలు ఈ గ్రహణ సమయాన్ని పుణ్యకాలంగా చెప్తున్నా మనం ఇటువంటి నియమాలన్నీ సహజంగా పాటిస్తాము. కానీ మనం కనబడదు కాబట్టి ఇప్పుడు ఏవి పాటించిన అవసరం లేదు. దక్షిణ అమెరికా, దక్షిణ అర్జెంటీనా, చిలీ, దక్షిణ ఆఫ్రికా, అంటార్కిటికా, హిందూ మహాసముద్రం ఈ ప్రాంతాల్లో మాత్రమే ఈ సూర్యగ్రహణం కనిపించనుంది. మనకి ఎటువంటి నియమాలు లేకుండా మనం మామూలుగానే ఉండొచ్చు. అయితే మరి ముఖ్యంగా గ్రహణం అసలంటూ ఉంటూ వచ్చింది కాబట్టి అమావాస్య అనేది నరదిష్టి నరఘోష పోగొట్టుకోవడం కోసం పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అమావాస్య లక్ష్మీ పూజ చేస్తూ ఉంటారు. అయితే మరి ఈ అమావాస్యకి ఇల్లు పూజా గదిని ఏదైనా ప్రత్యేకంగా శుభ్రం చేయాలని అంటే అసలు అమావాస్య అమ్మవారికి ఇష్టమైన తిథిగా చెప్తారు. లక్ష్మీదేవి పూజను చాలామంది ఆచరిస్తారు. ఇంటికి నరదిష్టి నరఘోష లేకుండా పరిహారాలు చేసుకునే రోజు కాబట్టి ప్రత్యేకంగా ఆ రోజు అంటూ కూడా ఈ గ్రహణం తాలూకు కానీ అమావాస్యని కానీ ఎటువంటి శుభ్రాలు చేయనవసరం లేదండి. నిన్నే మనం శివరాత్రి పూజను చేసుకుని ఉన్నాం కాబట్టి ఇక కంటిన్యూగా కావాలంటే అమ్మవారి పూజను చేసుకోవచ్చు. మీ ఇష్టదైవం, మీ కులదైవం ఎవరికైనా సరే ఆ రోజున పూజను చేసుకోవచ్చు. పరిహారాలు ఏవైనా ఉంటే కనుక అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవి పాటిస్తూనే మనం సూర్యగ్రహణం తాలూకు ఏవీ లేకపోయినా కూడా జనరల్గా అమావాస్య ఆదివారము, మంగళవారం, శుక్రవారం ఈ 3 రోజులు వస్తే శక్తివంతమైన అమావాస్యగా మనం భావిస్తాం. అంటే ఆ శక్తి చాలా ఎక్కువగా ఉంటుందని, అటువంటి వైపు అంటే అటువంటి రోజు చేసే ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఇంటికి చేసుకునే పరిహారాలు కూడా ఏవైతే ఉంటాయో అవి చాలా మంచి ఫలితాలు అయితే మనకిస్తాయి. నేను మార్నింగే అమావాస్య పరిహారాలన్నీ కూడా ఒక వీడియోలో అయితే షేర్ చేశానండి. ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే రాళ్ల ఉప్పుతోనూ ఒక నిమ్మకాయతో చేసుకునే పరిహారాలు, అలాగే గుమ్మడికాయ గురించి కొబ్బరికాయతో చేసుకునే పరిహారం ఇలాంటివన్నీ కూడా చూపించాను. అవన్నీ కూడా మీరు కావాలంటే ఇంటికి చేసుకోవడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడవచ్చు. కాబట్టి గ్రహణం అంటూ లేదు, కానీ ఈ గ్రహణం అనేది అయితే మాట మాత్రం ఈ సూర్యగ్రహణం ఈ రోజు ఉంది కాబట్టి, అమావాస్య ఉంది కాబట్టి మరి ఈ పరిహారాలు చేసుకోండి. ఇక గర్భిణీ స్త్రీల దగ్గరకు వచ్చేసరికి వారు కూడా ఎటువంటి నియమాలు పాటించక్కర్లేదు. కానీ బయటకు వెళ్ళేవారైతే, ఉద్యోగాలు చేసేవారు లేదా ఏదైనా పనులు చేసుకునేవారు వాళ్ళకి తప్పదండి, ఎట్లాగో వెళ్తారు. ఇంట్లో ఉండేవాళ్ళు గ్రహణ తాలూకు నియమాలు ఏవీ పాటించిన అవసరం లేదు. కాబట్టి కనీసం ఆ సమయంలో ఏదైనా శ్లోకాలు అంటే దేవుని శ్లోకాలు, ఏవైనా స్తోత్రాలు, అమ్మవారి పాటలు అటువంటిగా కాలం గడిపితే కూడా చాలా మంచిదండి. వారికి వారి కడుపులో ఉన్న బిడ్డకు కూడా చాలా మంచిది. ఎందుకంటే గ్రహణం మనకి కనబడదు కాబట్టి ఎటువంటి నియమాలు మనం పాటించం. కానీ కనీసం ఇంట్లో ఉన్నవారైతే ఆ సమయంలో ఏవైనా శ్లోకాలు, స్తోత్రాలు చదువుకుంటే మంచిది. అంటే ఏవైనా అమ్మవారివి కనకధార స్తోత్రాలు, మణిద్వీప వర్ణన, లలితా సహస్రనామాలు, మహాలక్ష్మాష్టకం, నోటికి ఏది రాకపోతే శ్రీమాత్రే నమః, లేదా గుర్తొచ్చినప్పుడల్లా మీకు నోటికి పలకాలి అనుకున్నప్పుడల్లా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ఇట్లా ఏదైనా నమో నారాయణాయ నమః ఇలా మీరు ఎంత కాలమైనా ఆ గ్రహణ సమయంలో కానీ కనీసం నోటికి పొట్ట మీద చెయ్యి వేసుకొని అలా పలుకుతూ ఉన్నా కూడా అది చాలా మంచి ఫలితాలను అయితే మీకు మీ బిడ్డకి ఇస్తుంది. అంటే గ్రహణం మనకు కనబడినప్పుడు ఎటువంటి నియమాలు ఎలాగో పాటించం కనుక కనీసం దైవ ఆరాధన మాత్రం ఏ సమయాలైనా చెయ్యొచ్చు కనుక అలా చేస్తే కనుక చాలా మంచిదండి. కాబట్టి నిత్య పూజా మందిరంలో ప్రత్యేకంగా పూజ అనేది చేసే వెసులుబాటు లేకపోయినా నోటితో నామస్మరణ చేసినా చాలా మంచిది. పరిహారాలు చేసుకునేవారు, అమావాస్య పూజ చేయాలి అనుకునే వాళ్ళు, నేను ఇందాక అమావాస్య పరిహారాలు చేసేటప్పుడు పూజని కూడా ఎలా చేయాలి, ఇంటికి చేసుకునే పరిహారాలు అమ్మవారి దగ్గర పెట్టి ఎలా పరిహారాలు చేసుకోవాలని నేను చూపించాను. అది మీకు నచ్చితే కనుక అలా ఫాలో అయ్యి ఇంకా అమావాస్య కాబట్టి ఆ సమయంలో మీరు దీపం వెలిగించి ఇంటికి ధూపం వేసుకొని ఆ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అవి మీ ఇంటికి చాలా మంచి పాజిటివ్ వైబ్స్ని తెస్తాయి. ఎలాగో మనకి గ్రహణం లేదు కాబట్టి గ్రహణం ఉంటే ఎన్నో పనులు ఉంటాయండి. పట్టు స్నానం చేయాలి, విడుపు స్నానం చేయాలి, విడిచిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకోవాలి, అప్పటికప్పుడు వండిన పదార్థాలు మాత్రమే తినాలి, నిల్వ పదార్థాలు ఏవి కూడా పనికిరావు. ఇటువంటివన్నీ పాటించాల్సి వచ్చేది. మనకి కనపడకపోవడం మూలాన ఎంతో సమయము దైవ ఆరాధనకు మనం కేటాయించే సమయం ఉంది కనుక కనీసం అమ్మవారికి స్వామివారికి పూజ చేసుకొని చక్కగా మీరు పరిహారాలు కూడా చేసుకొని చూడండి, ఇంటికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక రాబోయేది మళ్ళీ మనకి చంద్రగ్రహణం అయితే ఉంది, అదైతే మనకి కనిపిస్తుందండి. అదైతే కొన్ని నియమాలు పాటించాలని ముందు ముందు వీడియోస్లో అది కూడా షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే మొదటిగా మనకు వస్తున్న ఈ సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో మనకి ఏది కనిపించదనమాట. కాబట్టి ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదు. అలా అని దైవ ఆరాధన మాత్రం అమావాస్య రోజు మానద్దు. అమావాస్య అనగానే అదేదో భయపడుతూ ఉంటారు కానీ చాలామంది, ఎటువంటి భయం అవసరం లేదండి. అమావాస్య అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన తిథిగా కూడా చెప్తారు. ఆ రోజున అమ్మవారి ధ్యానం అనేది చేసుకోండి. శ్రీమాత్రే నమః అనేది అమ్మవారి నామం పలుకుతూ కూడా అమ్మవారికి అక్షింతలతోనో పూలతోనో పూజ చేసుకోండి, లేదా మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోండి. సింపుల్ అండి, అంతే. పరిహారాలు చేసుకోండి. ఈసారి ఈ సూర్యగ్రహణం అమావాస్యకి మనకి సరిపోతుందన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఒక వీడియో అయితే నేను షేర్ చేశాను కాబట్టి ఎండ్ స్క్రీన్స్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ లింక్ ఉంటుంది, లేదా నా ఛానల్లో మార్నింగే పెట్టానంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇదండి మరి ఈసారి 2026వ సంవత్సరంలో ఫిబ్రవరి 17 రాబోతున్న మనకి కనపడని మొదటి సూర్యగ్రహణం పాక్షికంగా ఉందన్నమాట. మరి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక చూడండి, అలాగే పరిహారాలు కూడా ఒకసారి చూడండి, మీకు డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటాయి. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.